Hello guys, Netra ఛానల్కు స్వాగతం. మన తెలంగాణ గవర్నమెంటు అసలు ఏమి మాట్లాడాలి అనే విధంగా కూడా మనకు తెలియరావటం లేదు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అది ముఖ్యమంత్రి గారే తీసుకోవాలి. ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటేనే ఎటువంటిదైనా ఈ పింఛన్లు కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, వివిధ రకాలు ఏదైనా కానీ ముఖ్యమంత్రి నుంచి ఆర్డరు వస్తేనే ఇవన్నీ సాధ్యాసాధ్యాలనేది జరగడం అంటూ జరుగుతుంది. మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము, అది గవర్నమెంట్ నుంచి చూచాయగా వస్తుంది, అది కరెక్ట్ కాకుండా పోతుంది. ఈ చెప్పే వాళ్లకు నిజమే అని మనము నమ్మి గవర్నమెంట్ నుంచి వెళ్ళి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకోవడము, తెలుసుకొని మీకు వివరించడం అనేది జరుగుతుంది. కానీ అది వివరిస్తున్నాము, మరి ఇది జరుగుతుంది అని అనుకుంటే కొసకు అది జరగకుండా ఆగడం అంటూ జరుగుతుంది. ఇది ఏదైనా నిర్ణయం తీసుకుంటే ముఖ్యమంత్రి నిర్ణయమే లాస్ట్కు తీసుకోవడం అంటూ జరుగుతుంది. ఆ నిర్ణయాన్ని బట్టే మనకు వార్తలు అనేది రావడం జరుగుతుంది. కానీ ఆ నిర్ణయం అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందని తెలంగాణ ప్రజలు కంటి చూపుతోటి ఎదురు చూస్తున్నారు. కానీ ఏ క్షణము ఏమి చెప్తారో అనేది కూడా అర్థం కావట్లేదు. సరైన విధంగా చూచాయగా కూడా తెలపటం లేదు. ఒక కుమ్మక్కై, Congress కుమ్మక్కై ఈ గవర్నమెంట్ ఒకదిక్కే కూర్చున్నట్టుగా కూర్చున్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజలను వదిలేసిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ వదిలేసిందనే చెప్పుకోవచ్చు. మన Congress గవర్నమెంటు తెలంగాణలో అస్సలు ఏది అమలవుతుంది, అమలు కాదనే విషయాలు ఏది బయటికి రావడం లేదు. వాళ్ళు మాట్లాడుకుంటే కదా వచ్చేది, వాళ్ళే ఏం మాట్లాడుకోవట్లేదు అంటే అసలు బయటికి ఎందుకు వస్తుంది? రుణమాఫీ అని ఒక్కటి చేసిండ్లు, అది సగానికి సగం అటు ఇటు అయింది. ఈ నెలాఖరి రోపు రుణమాఫీ పూర్తిగా చేస్తామని చెప్తున్నారు. నిన్నటికి మొన్న దామోదర రాజనరసింహ కూడా చెప్పారు, రైతు భరోసా ఈ నెలాఖరులో వేస్తామని తెలుపడం జరిగింది. ఇవన్నీ మీరు చూస్తున్నారు, మేము చెప్తున్నాం, మీరు చూస్తున్నారు. కానీ మేము అనుకున్నది, మేము చెప్పింది రైటే. మాకు ఎటువంటి సమాచారం వస్తుందో ఆ వచ్చిన సమాచారాన్ని మీకు చేరవేస్తున్నాము. కానీ ఆ సమాచారం అందులో ఆ టైంకు ఆఖరి టైంలో అది మిస్ అయిపోతుంది. అది గవర్నమెంట్ చేస్తుంది. ఇక్కడ చెప్పేవాళ్ళు ఏం చేస్తారు, గవర్నమెంటే చెప్తుంది, కానీ టైంకు చేయట్లేదు. అయితే చూసే సబ్స్క్రైబర్లు కానీ ప్రజలు, తెలంగాణ ప్రజలు కానీ, మీరు చెప్పేదంతా కరెక్ట్ కాదు, ఇది అబద్ధము, మీరు అబద్ధ న్యూస్లు ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారని మీరు చెప్పడం జరుగుతుంది. కానీ మాకు తెలిసిందే మీకు చెప్పడానికి మేము ఉన్నాము. మా సొంత నిర్ణయంతో మేము చెప్పట్లేదు, మా సొంత ఆలోచనలు కూడా కాదు ఇవి. ఇది ప్రజల నుంచి గవర్నమెంట్ను ఏ విధంగా నిందించాలి, ఏ విధంగా గవర్నమెంట్కు తెలపాలనేది కూడా చెప్పవలసి వస్తుంది. అంటే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏది, ఏ స్కీము ఏ విధంగా వస్తుంది అని చిన్న చిన్న క్లూల ద్వారా తెలుసుకొని, సమాచారాలను తెలుసుకొని మీ మీకు వివరించి చెప్పడం అంటూ జరుగుతుంది. కానీ ఆఖరికి అది నిజమవుతుందో అబద్ధమవుతుందో అది భగవంతునికే తెలుసు. కానీ మేము సరైన వార్తను మీకు అందిస్తాము, ఎటువంటి తప్పుడు సమాచారాన్ని మేము అందించము. కాకుంటే మేము అందించిన తరువాత అది రాంగు అని తెలవడం అంటూ జరుగుతుంది. దానికి ఎవరు బాధ్యులవుతారు? అటు గవర్నమెంటు ఒక మాట చెప్పిందంటే ఆ మాట మీద నిలబడుతుందని మనం ఆలోచించుకునే కదా ఆ గవర్నమెంట్ ఈ విధంగా చెప్పింది, ఇది ప్రజలకు చేరవేయాలని మీ అందరికీ చేరవేయడం అంటూ జరుగుతుంది. కానీ ఆ గవర్నమెంటే ఇచ్చిన మాట తప్పినాక మేమేం చేస్తాము చెప్పండి? ఒకసారి బాగా ఆలోచించండి. ఏదున్నా గవర్నమెంట్ చెల్లి వస్తే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వెను వెంటనే మీకు అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఉన్నాము. నేను ఒక్కడినే కాదు, చాలామంది ఉన్నారు. కానీ అది ఇచ్చింది వాస్తవమా అవాస్తవం అనేది మనం కూడా నిర్ణయించలేము. ఒక్కొక్క టైము అది రివర్సు అవుతుంది కూడా, దానికి ఎవరు బాధ్యత వహించడానికి లేరు. ఇది చెప్పడం అంటూ మీ అందరికీ చెప్తున్నాను నేను. Okay, thank you.